The works of flesh. కింద ఏం చూస్తాము అంటే the works of spirit అన్న మాటలు మనం చూస్తాం. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి ఆ వచనాల్లో. Are you led by flesh? Are you led by spirit? నువ్వు ఆత్మచేత నడిపించబడుతూ ఉన్నావా? శరీర సంబంధిగానే నువ్వు బ్రతుకుచున్నావా? ईर्ष्यालु लोग परमेश्वर के राज्य में प्रवेश नहीं करेंगे. అసూయ పరులెవరు కూడా పరలోకములో ఉండరు అని నేను చెప్పిన మాటలు కాదు, ముందుగానే ప్రకటించబడిన మాటలు. అసూయ ఎంత ఘోరమైన పాపమో ఒక లిస్టు దేవుడు రాశాడు. ఎంతసేపు ఉన్న మనుషులు ఏమనుకుంటున్నారంటే వ్యభిచారం చేసేవారిని చూస్తున్నారు, త్రాగేవారిని చూస్తూ ఉన్నారు, హత్యలు చేసేవారిని చూస్తూ ఉన్నారు, ఘోరమైన స్కాములు స్కీములు చేసేవారిని చూస్తున్నారు. వారిని చూసి మనమేమనుకుంటున్నాము? యార్ కంపల్సరిగా బూర శబ్దం వస్తే ఏడంటాం అనుకుంటున్నాం? రెప్పపాట్లో పైకి పోతామంటున్నాం. నేను కాదని చెప్తానులా, ఇది మనలో ఉండకూడదని దేవుడు కొన్ని చెప్పాడు. అవునండి, ఉదయకాల సమయమన్నా jealousy people will not enter the kingdom of God. ईर्ष्यालु लोग परमेश्वर के राज्य में प्रवेश नहीं करेंगे. అసూయ పరులు పరలోకములో ఉండరు అన్న సత్యాన్ని దేవుడు గ్రంథస్థం చేస్తాడు. కనుక మనం జాగ్రత్త పడదాం. అసూయ అన్నది శరీర సంబంధమైన కార్యము, శరీరానుసారులు అంటాడు దేవుడు. ఆత్మీయులు ఎలాగంటారు? నిత్యము ప్రేమ గలవారై అంటారు. దేవుని వల్లే కనికరాన్ని కలిగి ఉంటారు, దేవుని వల్లే దయను కలిగి ఉంటారు, దేవుని లాగానే తమ యొక్క స్వభావంలో మార్పు కలిగి అంటారు. Are you led by flesh? Are you led by spirit? నువ్వు ఎలాగున్నావో ఈ దినమందు ఒక్కసారి పరీక్షించుకో. A peaceful mind gives life to the body. నువ్వు ప్రశాంతంగా ఉండగలిగితే, అసూయ లేకుండా నువ్వు జీవించగలిగితే నీ జీవితమందు నీ దినములు అధికమవుతాయి అంటాడు దేవుడు. Jealousy rot the bones. అది ఎముకలను కుళ్ళ చేస్తుంది. ईर्ष्या हड्डियों को सड़ा देता है. అసూయ అన్నది మనుషులను అధోగతి పాలు చేస్తుంది అని మనం చూస్తుంటాం.